Ram Talk తిరిగి స్వాగతం. Congress Party ఎందరో మహానుభావులు పనిచేసిన పార్టీ, దేశానికి స్వాతంత్రం తెచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర పోషించిన పార్టీ, ఎన్నో అంశాల్లో రాజీ పడిందని చెప్పి విమర్శించిన విభేదాలున్నా Congress Party పాత్రని చరిత్రలో ఎవ్వరూ మరవలేరు. ఎటువంటి ఘట్టాలు స్వతంత్రం తర్వాత కూడా Jawaharlal Nehru most popular leader దేశంలో, ఆ రోజుకి మోస్ట్ పాపులర్ లీడర్. ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి ఎంత పాపులర్ అయ్యాడో, ఇందిరాగాంధీ కూడా ఎన్ని విమర్శలున్నా ఎమర్జెన్సీ తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని, పౌర హక్కుల్ని కాలరాచిందనే విమర్శలు, అది నిజమే కాదంట్లా, కానీ most popular leader. Even Rajiv Gandhi కూడా ఒక విధంగా జెంట్ల్మెన్. అందరూ చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదు బేసికల్గా, కానీ ఒక వారసత్వంగా, కుటుంబ వారసత్వంగా వచ్చిన వ్యక్తి. అంతగా అతని మీద విమర్శించడానికి ఏం లేవు. ఏదో రాజకీయంగా వచ్చిన బోఫార్స్ లాంటివి వచ్చినాయి, అది పక్కన పెట్టేసేస్తే ఎక్కువగా Sonia Gandhi వచ్చిన తర్వాతనే, ఈవెన్ రాజీవ్ గాంధీ ఉన్నప్పుడే ఆవిడ మీద విమర్శలు ఉన్నాయి. Sonia Gandhi రాజకీయంగా పైకొచ్చిన తర్వాత Congress Party దాని బేసిక్ స్ట్రక్చర్ని మర్చిపోయింది. భారతీయ మూలాలనేది ప్రప్రథమం, అది మర్చిపోవద్దు ఎవరికైనా కూడా. భారతీయ మూలాలు Congress Party చాలా ఒడిసి పట్టుకుంది. గాంధీజీ, నెహ్రూ కూడా ఆయన పుస్తకాలు చదివినా కూడా, సో ఇందిరాగాంధీ కూడా భారతీయ మూలాల్ని మర్చిపోలేదు ఎప్పుడు కూడా. కానీ Sonia Gandhi వచ్చిన తర్వాత టోటల్లీ డిఫరెంట్ అయిపోయింది Congress Party. ఇది మనం చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఆ తర్వాత Rahul Gandhi డౌన్ఫాల్ అక్కడే మొదలైంది బాగా. Rahul Gandhi హయాంలో పూర్తిగా అధమ పాతాళానికి వెళ్ళిందండి. అధమ పాతాళానికి కరెక్ట్గా చెప్పాలంటే ఇవాళ ఇది ఏ విధంగా ముస్లిం పార్టీగా రూపాంతరం చెందిందనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది వినటానికి. ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి ఏంటంటే over a period Congress party ఎక్కువ కాలం పరిపాలనలో ఉండటంతో ఈ అప్పీజ్మెంట్ పాలసీసు మొదటి నుంచి Congress తీసుకుంది.
కానీ అవి ప్రజలకు అప్పుడు అంత పట్ల, ఎందుకంటే Congress స్వాతంత్రాన్ని తెచ్చిందనేటువంటి దాని మీద ఈ చిన్నదైపోయింది. అపీజ్మెంట్ అనేది పెద్దగా జనం దాన్ని పట్టించుకోలే. రాను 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 ప్రజల నుంచి దూరం అవటం, ప్రజలు ఆలోచించటం మొదలుపెట్టారు. అరే అందరం ఒకటే కదా, ఇదేమిటి హిందువులకు ఒక చట్టం, ముస్లింలకు ఒక చట్టం, అసలు ఈ అపీజ్మెంట్ పాలసీస్ ఏంటి అనేటువంటిది రాను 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 ప్రజల్లో ఓ రకమైనటువంటి చైతన్యం వచ్చింది. ముఖ్యంగా మెజారిటీ హిందువుల్లో చైతన్యం పెరిగింది. ఏదో తప్పు జరుగుతుంది Congress Party వలన, Congress Party వలన ప్రజల్ని ఇప్పటికే ఈ మత రాజకీయాలతోటి దేశాన్నే రెండు ముక్కలు చేసుకోగలిగాం, చూసాం కదా మనం. రెండు అనుకోండి, వాళ్ళ మూడు అయింది అనుకోండి ఆ ముక్కలు. కానీ అదే ఆ తర్వాత గుణపాఠం తీసుకోవాలి కదా Congress Party అంటే, తీసుకోకుండా అదే విధానాలను కంటిన్యూ చేయటం అనేది ముఖ్యంగా ఇటీవల Sonia Gandhi, Rahul Gandhi టైంలో అది మరింతగా పెరగటం. దానికి తోడైంది ఏంటంటే హిందువుల్లో కూడా 21వ శతాబ్దంలో ఏ మాటకు ఆ మాట చెప్పాలా, చైతన్యం పెరిగింది. అది మాకేదో అన్యాయం జరుగుతుందనే భావన, ఇంత మెజారిటీ ఉండి కూడా మనం సెకండ్ క్లాస్ సిటిజన్స్గా భారతదేశంలో ఉండటం ఏంటి అనేటువంటి భావన రాను రాను హిందువుల్లో పెరిగింది. ఇటీవల కాలంలో ఒకటి రెండు ఉదాహరణలు చెప్తానండి, మిగతా అన్ని పక్కన పెట్టండి ఇవాళ, ఎందుకంటే చాలా ఇది పెద్ద టాపిక్ కాబట్టి అవన్నీ చెప్పకపోయినా. అయోధ్య రామాలయం ఓకే, మీరు నిర్మాణానికి మీరు సహకరించారా లేదా, అప్పుడు సుప్రీంకోర్టు తీర్పులప్పుడు మీ కపిల్ సిబాలే వ్యతిరేకంగా వాదించాడు, అవన్నీ పక్కన పెట్టండి. ప్రారంభోత్సవానికి మిమ్మల్ని స్వయంగా వచ్చి పిలిచినప్పుడు మీరు రాకపోవటం అనేది హిందువుల్లో మరింతగా Congress Party నుంచి దూరం జరగటానికి ఓ ప్రధాన కారణమైంది ఇటీవల కాలంలో. ఇది చాలామందికి మరి ఎందుకు వ్యూహాత్మక తప్పిదం Congress ఇది మాత్రం. పాత ఏదో అయిపోయినాయి కదా, ప్రారంభోత్సవానికి మీరు వచ్చుంటే చాలా బాగుండేది. Sonia Gandhi రాలేదు, Rahul Gandhi ఈ రోజుకి వెళ్ళలేదు కదా, వాళ్ళెవరో కూడా వెళ్ళకపోగా మీరు అంటున్నారు అయోధ్య పార్లమెంట్ సీట్ ఓడిపోయింది కదా అని. మీరు ఒక్క సీట్లు దృష్టిలో పెట్టుకొని ఆలోచించు, దేశవ్యాప్తంగా హిందువులు ఎలా ఆలోచిస్తున్నారు Congress Party ని గురించి అనేది మర్చిపోవద్దు. ఇంకొక పెద్ద బ్లండర్ ఏంటంటే, దీనికి ఇది ఇటీవల జరిగింది అనుకుంటే, అంతకుముందు మీకు 2019 ఎన్నికల్లోనే Rahul Gandhi అమేథీలో ఓడిపోతాననే భయంతో సురక్షిత స్థానం కోసం వయనాడుకి రావటం.
ఆయన అనుకున్నట్టుగా అమేథీలో ఓడిపోయాడు. కానీ ఇక్కడ వయనాడులో గెలిచిన అదే ఆయనకి మా తీరని మచ్చగా మారిపోయింది. ఎందుకంటే ఆ ఎన్నికల్లో చూశారు అందరూ కూడా అన్ని గ్రీన్ ఫ్లాగ్సే, ముస్లిం లీగ్ ఫ్లాగ్సే ప్రధానంగా కనపడ్డాయి, వాళ్ళ డామినేషనే ప్రధానంగా కనపడింది అక్కడ. అఫ్కోర్స్ ఇప్పుడు జాగ్రత్త పడుతున్నారు, ఆ గ్రీన్ ఫ్లాగ్స్ లేకుండా ముస్లిం లీగ్ని బతిలాడుకొని బాబు బాబు మీరు జెండాలు పెట్టద్దు, మాకు దేశవ్యాప్తంగా ఇబ్బంది అవుతుందని ఇవాళ గుర్తించారు. కానీ 2019లో అప్పటికే హిందువుల మనసుల్లో నాటుకుపోయింది. ముస్లిం లీగ్ అప్పటిదాకా, అప్పటికి కూడా కేరళలో యూడిఎఫ్లో భాగస్వామి అయినా అది ఒక కేరళ వరకే పరిమితం కాబట్టి ఎవరు పట్టించుకోలేరు. కానీ Rahul Gandhi అక్కడికెళ్ళి అక్కడంతా ముస్లిం లీగ్ అండదండలతో ఆయన గెలవటం అనేది ఆలోచన మొదలైంది హిందువుల్లో ప్రధానంగా. ఏంటిది, ఆయన సురక్షిత స్థానం అంటే ఎక్కడ ముస్లిమ్స్ కన్సిడరబుల్గా ఉంటే అక్కడే సురక్షిత స్థానం అనేటువంటి భావన Congress పార్టీకి, Congress Party అధినాయకుడికి వచ్చిందంటే మరి యువతల వైపు హిందువుల్లో కూడా ఆలోచన మొదలైద్ది కదా. 42% ముస్లింలు ఉన్న వయనాడుకి వెళ్ళి పోటీ చేసావంటే సేఫ్ సీట్ అనుకున్నావు అది నువ్వు. ఇవాళ ఎందుకండి, ఇవాళ చూడండి, నువ్వు మళ్ళా రెండోసారి 2020 ఆ బ్లండర్ అప్పుడు చేసావు, రెండోసారి ఎందుకు చేసావు మరి 2024లో? మళ్ళీ నువ్వు రెండోసారి అక్కడ వయనాడులో పోటీ చేయాల్సిన అవసరంలా. అమేథీలో పోటీ చేస్తే నీకు చావో రేవో, నీకు దేశవ్యాప్తంగా Congress పార్టీకి బతికి బట్టగడిగే వ్యూహాలు ఉండాలండి మీకు. ఏమైపోతుంది, నీ పర్సనల్ సీటు కోసం నువ్వు బ్లండర్స్ చేస్తున్నావు. మళ్ళీ రెండోసారి వయనాడులో పోటీ చేసావు. మీరు జెండాలు ఈసారి పెట్టకపోవచ్చు ముస్లిం లీగ్, కానీ జనానికి అర్థమైపోయింది అప్పటికే. మళ్ళీ ఇప్పుడేంటి, నువ్వు రిజైన్ చేసేసి దాన్ని మీ చెల్లెల్ని తీసుకొచ్చి అక్కడ కాంటెస్ట్ చేయించావు, ఆవిడ గెలుస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు, ఎవరికి కూడా డౌట్ లేదు. కాకపోతే దాని ప్రభావం మిగతా చోట్ల పడుతుంది, అది అర్థం కావట్లేదు. ఉదాహరణకు వయనాడులో ఈసారి తీవ్రవాద ముస్లిం సంస్థలు Priyanka Gandhi కి మద్దతు ప్రకటించాయి, జమాయత్ ఇస్లామీ అండ్ పిఎఫ్ఐ. ఎందుకు ఇది చాలా సీరియస్ మ్యాటర్ కదా ఇది. జమాయత్ ఇస్లామీకి రాజకీయ పార్టీ వెల్ఫేర్ పార్టీ, పిఎఫ్ఐకి రాజకీయ పార్టీ ఎస్డిపిఐ, ఈ రెండూ కూడా Priyanka Gandhi కి మద్దతు ప్రకటించాయి. ఎలా ఉంటుందండి ఇది? ఆవిడ గెలవటువంటి ఇప్పుడు ఓడిపోవటం జరగకపోవచ్చు అది, ఎందుకంటే ముస్లిమ్స్ గుంపకత్తగా ఓటేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్ గెలుస్తుంది అక్కడ. కానీ ఆ ప్రభావం దేశం మొత్తం కనపడతా ఉంది. అదేదో అయిపోయింది అనుకుంటే ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో చూస్తున్నాం. అసలు ఏమిటిది, ఒక ఏదో కొన్ని 25, 30, 40 ఎన్నో ఉన్నాయి. ఆ ముస్లిం మత సంస్థలన్నీ కలిసి కొన్ని డిమాండ్లు ఎంబీఏ ముందు పెట్టారు. ఆ డిమాండ్లో చాలా చాలా దారుణంగా ఉన్నాయి ఆ డిమాండ్స్ అన్నీ కూడా. ఆ చివరికి బాంబే అల్లర్లో అరెస్ట్ చేసిన వాళ్ళని కూడా విడుదల చేయాలనేది కూడా అందుట్లో ఒక డిమాండ్.
తర్వాత 10% రిజర్వేషన్లు కావాలట, ఇంకా రకరకాలు ఉన్నాయి ఆ డిమాండ్స్ అన్నీ కూడా. 1000 కోట్లు కావాలట, దానికి దేనికి ఏదో ఇది చెప్పారు. అసలు ఏంటి ఆ డిమాండ్స్ చూస్తుంటే ఇప్పుడు All India Muslim Personal Law Personal Board, Muslim Personal Law Board, ఇది చాలా మరి ముస్లింలకి సివిల్ కోడ్ అంతా వాళ్ళ చేతిలోనే పెట్టుకున్నారు కదా. All India Muslim Personal Law Board మొత్తం బోర్డులో వ్యక్తులు అంతకుముందు కూడా సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేసి ఉండొచ్చు, అది ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ సంస్థ సంస్థ నిన్న ఒక ప్రకటన ఇచ్చింది. ఈసారి ఎన్నికల్లో మహారాష్ట్ర అసెంబ్లీలో 269 స్థానాలకి, 288 మిగతా స్థానాల్లో ముస్లిం పార్టీలు వాటికి సపోర్ట్ చేస్తారనమాట. సమాజ్వాదీ పార్టీ, ఎంఐఎం ఇటు చేస్తారేమో. 269లో మాత్రం Congress పార్టీకి మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. ఇది ఇప్పుడు జమాయత్ ఇస్లామీ రాజకీయ పార్టీ మద్దతు ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి Priyanka Gandhi? మాకు దీంతో సంబంధం లేదు, మాకు వాళ్ళతో ఎటువంటి లింక్ లేదని చెప్పాలా? ఇవాళ కూడా అంతే. నువ్వు ఎప్పుడైతే చెప్పట్లేదా మహారాష్ట్రలో కూడా, ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు ముస్లిమ్స్ అందరూ ఓటేస్తారనుకుంటున్నావు. కానీ రెండో వైపు మర్చిపోతున్నారు మీరు. ఇప్పుడు ఒకనాటికి 21వ శతాబ్దంలో నేను చెప్పాను కదా, హిందువుల్లో కూడా ఈ పోలరైజేషన్ జరిగింది. ముస్లిమ్స్ ఎటు ఈ మధ్య అంత పోలరైజేషన్గానే ఓటేస్తున్నారు వాళ్ళు. ఎవరికేసినా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ Congress కోటేస్తారు, అస్సాంలో యూడిఎఫ్ కోటేస్తారు, మిగతా చోట్ల Congress కోటేస్తున్నారు, లేకపోతే బీహార్లో ఆర్జేడీ కోటేస్తారు. సో ఎందుకని గుంపకొత్తగా ఓటేస్తున్నారు? దాదాపు గుంప 100% ఎప్పుడు జరగదు, కానీ 75 to 80% ఒకే పార్టీకి ఓటేస్తున్నారు. కాబట్టి పోలరైజేషన్ లేదు, ఏదో ఇవాళ బీజేపీ హిందువులను పోలరైజ్ చేసింది అనేది కరెక్ట్ కాదు. ఈ ప్రక్రియ ముస్లింలు ఎప్పుడో మొదలుపెట్టారు. ఇవాళ హిందువుల్లో కూడా ఇదే పని మొదలైంది. నువ్వు ఎప్పుడైతే All India Muslim Personal Law Board నీకు మద్దతు ఇచ్చిందో హిందువులు ఊరుకుంటారా? అది మహారాష్ట్ర లాంటి చోట హిందూ అసలు జాగరణ అనేది అక్కడే మొదలైంది. బాల్ థాకరే, ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర నుంచి, వీర సావర్కర్ దగ్గర నుంచి బాల్ థాకరే దాకా అసలు హిందూ హార్ట్లాండ్ అది. హిందీ హార్ట్లాండ్తో పాటు మహారాష్ట్ర, గుజరాత్ కూడా హిందూ హార్ట్లాండ్, అది మనం మర్చిపోవద్దు. అక్కడ ఎప్పుడైతే వీళ్ళు నీకు మద్దతు ప్రకటిస్తున్నారో కౌంటర్ పోలరైజేషన్ జరుగుతుందని చెప్పి మీరు ఎందుకు ఆలోచించుకోవట్లేదు? సహజంగా కౌంటర్ పోలరైజేషన్ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సంస్థలు మీకు మద్దతు ఇస్తున్నారో Rahul Gandhi platform caste census అనే దానికి వెయిటేజ్ లేకుండా పోయింది. బీజేపీ చెప్పింది నమ్ముతున్నారు. ఏంటి, మీరు హిందూ సమాజాన్ని డివైడ్ చేయడానికే క్యాస్ట్ సెన్సస్ తీసుకొచ్చారనేది నిజమే కదా. క్యాస్ట్ వాళ్ళ మతం ఏ మతంలో ఉండొచ్చు, కానీ కులం అనేది కూడా రియాలిటీ. వాళ్ళ ముస్లింల్లో కూడా కులాలు ఉన్నాయి, క్రిస్టియానిటీలో కులాలు ఉన్నాయి, హిందువులతో పాటు. కానీ మీరు హిందువుల వరకే కులగణన అడుగుతున్నారు. బీజేపీ చెప్పేది జనాలకి పడతా ఉంది.
సో Congress Party చేస్తున్న బ్లండర్ ఏంటంటే, ఇవాళ పర్మినెంట్గా ప్రతిపక్ష పార్టీగా ఉండటానికి నిర్ణయం తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. వ్యూహాత్మక బ్లండర్స్ చేస్తాం అంటే అక్కడ విజన్ ఉన్నటువంటి నాయకులు లేరు, దురదృష్టం అది. ఇవాళ గట్టి ప్రతిపక్ష పార్టీగా ఉండాలన్నా మెజారిటీ కమ్యూనిటీని దూరం చేసుకోకూడదు. ఇవాళ హిందువులను దూరం చేసుకొని నువ్వు ఎలా అధికారంలోకి వస్తావో చెప్పగలగాల. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి వ్యతిరేకం ఎక్కడ ఒక్కటి చెప్పండి. రోజు రోజుకి రాను రాను ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా నేను అనుకోవటం ఏంది, నిన్నటిదాకా నాకు స్పష్టత లేదు. ఎప్పుడైతే All India Muslim Personal Law Board ఇటువంటి డెసిషన్ తీసుకుంటుందో కౌంటర్ పోలరైజేషన్ అనేది తప్పకుండా జరుగుతుంది అనేది నేను నమ్ముతున్నా. చివరికి ఎన్నికలు మత పోలరైజేషన్ మీద జరుగుతున్నాయి. హిందువులు బీజేపీ వైపు, మైనారిటీలు Congress వైపు వెళ్ళటం జరుగుతూ ఉంది. దీనివల్ల నష్టం ఎవరికండి? నష్టం నిజం చెప్పమంటారా, ఇన్నాళ్ళ నుంచి ముస్లింలను నమ్ముకొని రాజకీయాలు నలుపుతున్నటువంటి ఆర్జేడీ లాంటి పార్టీలకి, సమాజ్వాదీ లాంటి పార్టీలకి, ఎంతో కొంత తృణమూల్ Congress కి ముందు ముందు వీళ్ళకి నష్టం జరుగుతుంది. బీజేపీకి లాభం దీనివల్ల. ఎందుకని ఎప్పుడైతే Congress ముస్లింలను కన్సాలిడేట్ చేసుకుంటుందో హిందువులు మరింత మరింత బీజేపీ వైపు కన్సాలిడేట్ అవుతారు. ఈ చిన్న లాజిక్ ఎందుకని మిస్ అయిపోయి Congress, నన్ను అడిగితే Congress ఇవాళ బీజేపీ ట్రాప్లో పడిందని చెప్పి చెప్పక తప్పదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.